ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నటువంటి ammavadi పథకం కోసం ఎవరైతే మహిళలు ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఆయన నిన్నటి రోజున ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఈ యొక్క ammavadi అంటే tallikivandanam పథకం ద్వారా మనకు మొన్నటి వరకు కూడా ఒక్క పిల్లవాడికి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని ఇక్కడ అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ తేదీ నుంచి మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఈ తేదీ నుంచి చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ తేదీన అంటే పలానా తేదీన ammavadi పథకం ద్వారా ఒక్క పిల్లవాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలైతే నలభై ఐదు వేల రూపాయలు, అలానే నలుగురు పిల్లలు ఉంటే అరవై వేలు కూడా కూడా మనకైతే tallikivandanam పథకం ద్వారా జమ చేయనున్నట్లు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ఈ ammavadi పథకానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఖచ్చితంగా ఈ రెండు ప్రూఫ్స్ అయితే తప్పనిసరిగా చేసింది. ఈ రెండు ఉంటేనే మీకు ఖచ్చితంగా ఈ డబ్బులు వస్తాయి. అలాగే మనకు మరొక రూల్స్ కూడా ఉంది. కొన్ని కొత్త రూల్స్ ఏంటి అనేది కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, ఈ ammavadi అంటే tallikivandanam పథకం ఎప్పుడు విడుదల చేస్తున్నారు, ఏ పిల్లలకు వస్తుంది, ఏ పిల్లలకు రాదు, మనకు స్కూల్కి ఎన్ని రోజులు వెళ్తే వస్తుంది అనే సమాచారాన్ని అంతా కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి, చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు అంటే ఎవరైతే పిల్లలను ఒకటవ తరగతి నుంచి పన్నెండవ తరగతి వరకు అంటే ఇంటర్మీడియట్ వరకు కూడా వాళ్ళ పిల్లలను స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తున్నారో ఆ తల్లుల యొక్క ఆ తల్లులకైతే ఈ యొక్క ammavadi అంటే గత ప్రభుత్వంలో ammavadi పథకం, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో tallikivandanam అనే పథకం తీసుకువచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మనకు మీటింగ్లో కూడా ఆయన కీలక ప్రకటన చేశారు. ఇక ఏ పథకం అయితే అమలు చేసినా చేయకపోయినా కూడా మనకు ఇప్పుడు అర్జెంటుగా అంటే తొందరగా ఈ యొక్క tallikivandanam అంటే ammavadi పథకాన్ని తప్పకుండా విడుదల చేస్తామని ఆయన మరొకసారి స్పష్టం చేయటం జరిగింది. ఇక ఈ tallikivandanam అంటే ammavadi డబ్బులు అయితే రావాలంటే మీకు కొన్ని కొత్త రూల్స్ కూడా తీసుకోవచ్చింది. అలాగే ఈ రెండు ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఆ రెండు ప్రూఫ్స్ ఏంటి, రూల్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క డబ్బులు రావాలంటే మీ పిల్లవాడు ఖచ్చితంగా ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్ళి ఉండాలి. ఇక స్కూళ్ళు మరియు కాలేజీలకు వెళ్ళడమే కాకుండా ఎనభై శాతం హాజరైతే ఉండాలి. ఇక్కడ వంద రోజులు కనుక స్కూల్ జరిగితే ఎనభై రోజులు కూడా మీ పిల్లవాడు స్కూల్కి లేదా కాలేజీలకు వెళ్ళి ఉండాలి. ఇలాంటి వారికి మాత్రమే ఈ యొక్క ammavadi పథకం అనేది వర్తిస్తుంది. మిగిలినటువంటి పిల్లలకు ఈ యొక్క ammavadi పథకం ఎట్టి పరిస్థితుల్లో కూడా వచ్చే అవకాశం లేదని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ఏపీ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి తల్లులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక ముఖ్యంగా ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎవరైతే తల్లులు పిల్లలను బడికి పంపిస్తున్నారో వారికి మాత్రమే, అంటే పిల్లలు చదువుకోవాలి ఖచ్చితంగా అనుకొని ఆంధ్రప్రదేశ్ అక్షరాస్యత శాతం పెరగాలి, ఏ పిల్లవాడు కూడా చదువుకోకుండా ఉండకూడదు, ఏ పిల్లవాడిని కూడా బడికి మరియు కాలేజీలు పంపించడానికి తల్లిదండ్రులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో ఒక్కరికి మాత్రమే ఇచ్చేవాళ్ళు. కానీ మన ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఇస్తామని ప్రకటించడం జరిగింది. ఇక దీనిపైన మన గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా ఆయన గతంలో కూడా అనేక విధాలుగా చెప్పటం జరిగింది. ఇక తప్పుడు ప్రచారాలను ఎవరు నమ్మొద్దు, ఒక పిల్లవాడికి ఇస్తామని చెప్పారు, అలా ఏం లేదు. మేము ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఈ యొక్క ammavadi పథకం అమలు చేస్తాము. ఈ యొక్క ammavadi పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా అన్ని పదిహేను వేల రూపాయలు ఆ తల్లి ఖాతాల్లోకి నేరుగా జమ చేస్తామని కూడా ఇక్కడ చెప్పటం అయితే జరిగింది. కాబట్టి తల్లులకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. మహిళలకు ఈ యొక్క పథకం అనేది మీ పిల్లలు ఎనభై శాతం స్కూళ్ళకు కానీ కాలేజీలకు కానీ వెళ్తే చాలు, ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక దీంతో పాటుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తల్లులకు ఈ యొక్క పథకం డబ్బులు రావాలంటే రెండు ప్రూఫ్స్ అనేవి తప్పనిసరిగా ఉండాలి. ఈ రెండు ప్రూఫ్స్ ఉంటే ఖచ్చితంగా మీకైతే ఏమేమి ఉండాలంటే రేషన్ కార్డు, బ్యాంక్ అకౌంటు, మీ పిల్లల ఆధార్ కార్డులు, మీ ఆధార్ కార్డులు ఇవి ఖచ్చితంగా ఉండాలి. మీ ఆధార్ కార్డులు, మీ పిల్లల ఆధార్ కార్డులు తప్పకుండా ఉండాలి. అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా మీ దగ్గర, ఈ రెండు గనక మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా కూడా ఈ పథకం అనేది వర్తించినట్లే. ఒకవేళ మీ పిల్లలకి ఆధార్ కార్డు లేకపోతే ఈ యొక్క పథకం అనేది వర్తించదు. అలాగే మీకు ఆధార్ కార్డు లేకపోయినా, బ్యాంక్ అకౌంట్ లేకపోయినా మీకు ఈ యొక్క పథకం అనేది రాదు. అలాగే ఇప్పటి వరకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తుంది ఏంటంటే మీ పిల్లల ఆధార్ కార్డులు అప్డేట్ అయితే చేయించుకోండి. అలాగే మీరు కూడా పది సంవత్సరాలు అయితే గనక అప్డేట్ చేసుకోమని, ఈ యొక్క ఆధార్ని అప్డేట్ చేసుకుంటే అని కూడా ఇక్కడ ప్రజలకైతే చెప్పటం జరిగింది. కాబట్టి ఆధార్ అప్డేట్ అనేది తప్పనిసరిగా చేసుకొని పెట్టుకోండి. ఇది వరకు కూడా స్కూల్లో ప్రత్యేకంగా క్యాంపులు పెట్టి ఆధార్ అప్డేట్ అయితే చేయటం జరిగింది. ఇక మళ్ళీ మీరు అశ్రద్ధ చేయకుండా ఈ ఆధార్ అప్డేట్ అనేది చేసుకోండి. అలాగే మీకు ammavadi పథకానికి బ్యాంక్ అకౌంట్ కూడా సిద్ధంగా ఉంచుకోవాలి. గతంలో మనకు ఒక అబద్ధపు ప్రచారం అయితే వచ్చింది, పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ ఉంటేనే ఈ యొక్క ammavadi పథకం డబ్బులు పడతాయి అని చెప్పారు. అలా ఏమీ లేదు. ఏ అకౌంట్ ఉన్నా కూడా బ్యాంక్ అకౌంట్ అయినా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా పర్వాలేదు, మీకైతే డబ్బులైతే వస్తాయి. ఆల్రెడీ అకౌంట్ ఉంటే చాలు, మళ్ళీ మీరు కొత్తగా అయితే ఈ అకౌంట్ అనేది ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇలా అయితే మనకు ఆల్రెడీ ఉన్న అకౌంట్ పనిచేస్తుంటే మాత్రం సరిపోతుందన్నమాట. ఈ యొక్క అకౌంట్కు ఆధారు అలానే వర్క్ చేస్తున్నట్టు ప్రజెంట్ మీరు ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ అయితే లింక్ చేశారో ఆ ఫోన్ నెంబర్ అయితే ఖచ్చితంగా వర్క్ చేస్తూ ఉండాలి. అది లింక్ అయి ఉంటే చాలు, మీకు డబ్బులు అయితే రావటం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి ఫిబ్రవరి ఆరవ తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారు డేట్ అనేది ఫిక్స్ చేస్తారు. డేట్ ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ అప్లై చేసుకోవటానికి అవకాశం కల్పిస్తున్నారు. ఈ ఫిబ్రవరి నెలలో అయితే మనకు ఈ ఫిబ్రవరి నెలలో అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకం అమలు చేయడానికి డేట్ కూడా ప్రభుత్వం ఫిక్స్ చేస్తుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని ఇచ్చేందుకు నేను సిద్ధంగా ఉన్నానని కూడా చెప్పారు. ఇప్పటికే స్కూల్ నుంచి అంతా కూడా డేటా అని అంతా కూడా సేకరిస్తూ ఉన్నారు. ఇక ఈ విద్యా సంవత్సరం కూడా మనకు ఏప్రిల్తో పూర్తయిపోతుంది కాబట్టి ఇక అప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు ఈ యొక్క పథకం వర్తింప చేయాలని కూడా, ఈ యొక్క పథకం అమలు చేయాలని కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది ammavadi పథకానికి సంబంధించిన తాజా సమాచారం. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందుంటాను.